मेरा जूता है जापानी, ये पतलू इंग्लिस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी।
Kushi remake కాదు. ఎస్, మీరు విన్నది నిజమే. kushi ముందుగా మొదలైంది పవన్ కళ్యాణ్తోనే. దీని వెనక చాలా కథ జరిగింది. ఈ ప్రాజెక్ట్ సెట్ అవడానికి చాలా తర్జన భర్జనలు జరిగాయి. 3 టైటిళ్లు మారాయి. kushi పట్టాలెక్కడానికి ముందు అది 1999 మార్చి నెల. మెడ్రాస్లోని ప్రసాద్ ల్యాబ్లో వాలి సినిమా ప్రివ్యూ షో వేశారు మేకర్స్. సినిమా చూసిన డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు, ప్రొడ్యూసర్లు స్టన్ అయిపోయారు. ప్రివ్యూ థియేటర్ బయట వెయిట్ చేస్తున్న అజిత్ని కలిసిన నిర్మాత ఏఎం రత్నం వాలి దర్శకుడు ఎవరని అజిత్ని అడిగి అతన్ని అర్జెంటుగా కలవాలన్నాడు. అజిత్ పరిచయం చేశాడు. బ్లూ జీన్స్ మీద గళ్ళ చొక్కాని ఇన్షర్ట్ చేసేసుకుని కాలేజీ కుర్రాళ్ళ ఉన్నాడు. ఇతనే sj suryah, my director. Ajith చాలా ప్రౌడ్గా చెప్తూ ఏఎం రత్నానికి పరిచయం చేశాడు. రత్నం ఆశ్చర్యపోతూ, వాలి సినిమా తీసింది నువ్వా? మొదటి సినిమానే ఒక మాస్టర్ ఫిల్మ్ మేకర్లా ఇంత బాగా ఎలా తీసావు అని అడిగాడు. ఆ పొగడ్తకి సూర్య ముఖంలో ఒక సంతోషం. నువ్వు రెండో సినిమాకి కమిట్ అయ్యావా అని అడిగాడు నిర్మాత రత్నం. సూర్య ఇంకా లేదని చెప్పాడు. వెంటనే తన దగ్గర ఉన్న చెక్ బుక్ తీసుకుని కొన్ని లక్షల రూపాయలు చెక్ రాసి ఎస్జే సూర్యకి ఇచ్చేసి చెప్పారు రత్నం, నీ రెండో సినిమా మా సూర్య మూవీస్ బ్యానర్లో చేయాలి, నీకు ఇచ్చేది అడ్వాన్స్ మాత్రమే, నాకు వాలి ఫస్ట్ పార్ట్లో ఉన్న అందమైన ప్రేమ కథ లాంటి సినిమా కావాలి చెప్పేశాడు రత్నం. sj suryah ఫుల్ హుషారుగా ఉన్నాడు. ఎందుకంటే అలాంటి ప్రేమ కథే రెడీగా ఉంది. తాను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడే తన గురువు వసంత్ కాంపౌండ్లో కూర్చుని ఆ స్క్రిప్ట్ని రాసుకున్నాడు SJ Suryah. Title Little Hearts, చాలా సాఫ్ట్ టైటిల్. ఇది మేడ్ ఫర్ ఈచ్ అదర్ కాన్సెప్ట్లో ఒక కథ. ఒక అమ్మాయి అబ్బాయి నిజంగా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఎలా ఉండాలి, వారి మధ్య ఉన్న హిడెన్ లవ్ ఇగో అనే ముసుగులో ఇద్దరిని ఎలా కంట్రోల్ చేయాలి, ఇదే కాన్సెప్ట్. కథ మొత్తం డైలాగులతో సహా రెడీగా లాక్ అయి ఉంది. ఇదొక లేడీ ఓరియంటెడ్ సినిమా. అదే పవన్ కళ్యాణ్ కెరీర్లో ఒక మైలు రాయి లాంటి సినిమా kushi. లిటిల్ హార్ట్స్ అనే కథ ఎన్ని టైటిల్ మార్చుకుని ఖుషిగా మారింది, ఈ సినిమా అసలు ఎలా మొదలైందో డీపెస్ట్ రీసెర్చ్ చేసి ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. Hi viewers, welcome to director's chair. అది 1996-97 మధ్య కాలం. పాండి బజార్లో 12B bus కోసం sj suryah వెయిట్ చేస్తున్నాడు. అప్పుడు ఒక red colour Maruti car cross అయ్యి ముందుకెళ్ళిపోయి యూటర్న్ చేసుకుని తిరిగి వెనక్కొచ్చి sj suryah ముందు ఆగింది. ఎవరా అని బయట ఉన్న సూర్య చూస్తుండగా లోపల ఉన్నది హీరో అజిత్. సూర్యను చూసి నవ్వుతూ, నువ్వేంటి సూర్య ఎక్కడ నిలబడ్డావు అని అడిగాడు. తాను వడపళని వెళ్తున్నానని, 12B number bus కోసం ఇక్కడ నించున్నానని చెప్పాడు. అజిత్ ఎస్జే సూర్యాని కారు ఎక్కించుకుని ముందుకు పోనిచ్చాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. పనితనం బాగా తెలిసిన అసిస్టెంట్ డైరెక్టర్గా sj suryah అజిత్కి బాగా క్లోజ్ ఫ్రెండ్. తన ఫస్ట్ సినిమా ఛాన్స్ కోసం తిరుగుతున్నానని సూర్య చెప్పగానే, సరే నీ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయని అజిత్ అడిగాడు.
ఏముంది సార్, నిర్మాతల వెంట పడుతూ పడుతూ చివరికి ఒక నిర్మాతని కలిశాను. కథ వినడానికి టైం కూడా ఇవ్వలేదు. రోజులాగే గోడ కొట్టిన బంతిలాగా తిరిగి వెనక్కి వస్తుంటే మీరు కారాపారు చెప్పాడు సూర్య. నిర్మాతలందరికీ తన వాలకం చూసి తాను అసలు సినిమా తీయగలడా అనే అనుమానం ఉందని, నా డ్రెస్ అంత డీసెంట్గా లేకపోయినా గానీ మరీ రోడ్లు ఇచ్చేవాళ్లే అయితే లేదు కదండి అంటూ తన ప్రయత్నాల పాటలు వివరించాడు sj suryah. అంతా విన్న అజిత్, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, నీ ఫస్ట్ సినిమా నాతో చేయమన్నాను కదా, వేరెక్కడో ఎందుకు పడరాని పాటలు పడుతూ ప్రయత్నిస్తున్నావు అని అడిగాడు. మీరు ఒక స్టార్ హీరో, మీ కాల్ షీట్లు నిర్మాతల దగ్గర లాక్ అయి ఉంటాయి, వరుస ప్రాజెక్టులు కమిట్ అయి ఉన్నారు. నేను వచ్చి సినిమా అంటే మీరు కొత్తవాడని నాకు ఇమీడియట్గా అవకాశం ఇస్తారా అనే సందేహం ఉంది. ఇలా వివరణ ఇచ్చిన సూర్యకి అజిత్ ఇచ్చిన సమాధానం మరి ఏ స్టార్ హీరో కూడా ఇవ్వడం చెప్పచ్చు. నాకు కథ చెప్పు, ప్రొడ్యూసర్ని నేనే ఏర్పాటు చేస్తాను, మనం సినిమా చేస్తున్నాం సూర్య, ఇంకా నువ్వెవ్వరిని బ్రతిమాలక్కర్లేదు అజిత్ జవాబిచ్చాడు. ఆ కారులోనే అజిత్కి sj suryah కథ చెప్పడం మొదలుపెట్టాడు. సేమ్ కథ, ప్రేమను తెలియపరచడంలో అడ్డొచ్చిన ఈగో. కానీ ఈసారి టైటిల్ మారింది. ముందనుకున్న టైటిలే అది. ఈసారి కథ పేరు ముద్దు. కథ చెప్తుంటే సినిమా కళ్ళకు కనిపించేస్తుంది. కథ చాలా టెంప్టింగ్గా ఉన్నా గానీ అజిత్ చెప్పిన ఆన్సర్ నో అని మాత్రమే. ఇండస్ట్రీలో అజిత్కి ప్యూర్ లవ్వర్ బాయ్ ముద్ర గుద్దేశారు. ప్రేమలేఖ, ప్రేమ పుస్తకం, కాదల్ మన్నన్, రాశి, ఆశ ఇలా అన్ని సున్నితమైన ప్రేమ కథల్నే అజిత్కి చెప్తున్నారు దర్శకులందరూ. ఆ టైంలో షారుఖ్ ఖాన్ నటించిన బాజీగర్, డర్ అనే రెండు సినిమాలు కూడా భారతదేశం అంతటా సంచలనం సృష్టించాయి. తనకు అలాంటి విలనీ షేడ్స్ ఉన్న యాంటీ హీరో సబ్జెక్ట్ కావాలని, అది కాకుంటే తనకి డబల్ యాక్షన్ కథ వేరే ఏదైనా సరే ఉంటే చెప్పమని అందరినూ అడిగాడు అజిత్. కరెక్ట్ గా అదే రోజు రాత్రి తాను రెగ్యులర్ గా నివసించే కాలేజీ హాస్టల్లో కథ రాయాలని రైటింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. లయోలా కాలేజీలో తన లెక్చరర్ ఒక సందర్భంలో చెప్పిన రామాయణంలోని వాలి సుగ్రీవుల ఘట్టాన్ని స్ఫూర్తిగా తీసుకుని చిన్న లైన్ రాసుకున్నాడు సూర్య. తనకి మొదటి సినిమా ఇవ్వడానికి అజిత్ పెట్టిన రెండు కండిషన్లని కలిపి కథ రాసుకున్నాడు. అలా వాలి కథకి బీజం పడింది. ఇక్కడ సీన్ కట్ చేస్తే మరోసారి వెనక్కి వెళ్దాం. గతంలో ముద్దు అనే కథని తన నేరేషన్ ని పరీక్షించుకోవడానికి దర్శకుడు భారతిరాజాకి చెప్పాడు sj suryah. ఆయనకి సూర్య అంటే ఒక జూనియర్ ఆర్టిస్ట్ గా మాత్రమే తెలుసు. వీడు చూస్తే ఒక నటుడు, కానీ కథ చెప్తున్నట్టున్నాడు అనే అనుమానం భారతిరాజాలో బలంగా ఉంది. కథ విందామంటే మర్నాడు అమెరికా ప్రయాణం ఉంది. పొద్దున్నే 5 గంటల ఫ్లైట్. కానీ రాత్రి 11 గంటలకే రమ్మన్నారు భారతిరాజా. బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా చేస్తున్న వాడు ఎంతసేపు కథ చెప్తాడులే అనుకుని ఆ టైంకే రమ్మన్నారు భారతిరాజా. sj suryah ఆయన ఆఫీస్కి వచ్చి ముద్దు స్క్రీన్ ప్లే మొత్తం షార్ట్ టు షార్ట్ చెప్పడం చూసి ఆశ్చర్యపోయారు. స్క్రీన్ ప్లే చేయడంలో గల లోతైన ఆలోచనల్లో నన్నే మించిపోయావు కదరా అంటూ పొగడకుండా ఉండలేకపోయారు దర్శకుడు భారతిరాజా. తనకి సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన మొట్టమొదటి పొగడ్తది. అలా ఏఎం రత్నం బ్యానర్లో sj suryah డైరెక్షన్లో ప్రాజెక్ట్ మొదలైంది. తెలుగులో టైటిల్ చెప్పాలని ఉంది. హీరోగా ఎవరు కమిట్ అయినా గానీ హీరోయిన్గా మాత్రం అమీషా పటేలే చాలా ఫ్రెష్గా ఉంటుందంటూ ఏఎం రత్నాన్ని రిక్వెస్ట్ చేశాడు సూర్య. హిందీలో కహోనా ప్యార్ హైలోను, తెలుగులో పవన్ కళ్యాణ్ సినిమా బద్రీలోనూ చేస్తోంది అమ్మాయి.
ఆమెను కన్ఫర్మ్ చేయడానికి రత్నం, సూర్య హైదరాబాద్ బయలుదేరారు. హీరోయిన్ మేనేజర్ని కలిసి అడ్వాన్స్ ఇచ్చి తెలుగు, తమిళ భాషల్లో ఒకే సినిమాలో చేయడానికి అమీషా పటేల్ డేట్స్ తీసుకున్నారు నిర్మాత రత్నం. ఈ కథలో హీరోగా పవన్ కళ్యాణ్ అయితేనే బాగుంటుందనుకుంటున్నానని ఆయన్నే ఫిక్స్ చేద్దామని ఎస్జే సూర్యతో చెప్పారు రత్నం. కానీ సూర్య అప్పటికి కళ్యాణ్ సినిమాల్లో సీన్లు తప్ప పూర్తిగా ఏ సినిమా కూడా చూడలేదు. దాంతో అప్పటికే థియేటర్లో ఆడుతున్న తమ్ముడు సినిమాని చూడమని స్పెషల్గా టిక్కెట్లు తెప్పించారు నిర్మాత రత్నం. థియేటర్లో ఆ సినిమా చూసిన sj suryah తన సినిమాకి ఈ హీరో అయితేనే కరెక్ట్ అనిపించి నిర్మాతతో ఉద్వేగపడుతూ ఓకే చెప్పాడు. ముఖ్యంగా ట్రావెలింగ్ సోల్జర్ పాటలో పవన్ కళ్యాణ్ కనిపించిన తీరుకి sj suryah స్టన్ అయిపోయాడు. బద్రీ షూట్లో ప్రకాష్ రాజ్తో కలిసి హాస్పిటల్ సీన్ని రిహార్సల్ చేస్తుండగా అమీషా పటేల్ ముందు రోజు తనకి sj suryah ఇచ్చిన నేరేషన్ గురించి చాలా పొగుడుతూ చెప్పింది. తెలుగు గాని తమిళం గాని రాని ఒక హీరోయిన్ ఇలా చెప్పడం పవన్ కళ్యాణ్ని ప్రకాష్ రాజ్ని ఆలోచనల్లో పడేసింది. తాను వాలి సినిమా గురించి విన్నాడు గాని ఆదర్శకుడే ఇప్పుడు తన కథ చెప్పబోతున్నట్లు పవన్ కళ్యాణ్కి అప్పటికి తెలీదు. ఇక్కడ సీన్ కట్ చేస్తే అన్నపూర్ణ స్టూడియోస్ సినిమా ముహూర్తం షాట్ కోసం పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. Victory Venkatesh, Nagarjuna, cinematography minister Devendra Goud తదితర రాజకీయ సినీ ప్రముఖులు హాజరయ్యారు. చెప్పాలనే ఉంది మొదటి షాటే నడుం సీన్ని షూట్ చేశాడు sj suryah. Pawan Kalyan, అమీషా పటేళ్లతో ప్రత్యేకంగా వేసిన గార్డెన్ సెట్లో ఈ సీన్ని తీశాడు సూర్య. సాధారణ సన్నివేశం అయినా గానీ ఏదో ఫ్రెష్నెస్ ఇందులో కనిపించింది. చెప్పాలనే ఉంది సినిమా మొదలైన రోజు విలేకరుల సమావేశంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ మొదట sj suryah కథ చెప్పడానికి వచ్చినప్పుడు తనకు అసలు కథ వినే ఉద్దేశమే లేని పరిస్థితిలో తాను ఉన్నట్లు తెలిపాడు. కానీ ఏఎం రత్నం లాంటి పెద్ద నిర్మాత అడగడం వల్ల అయిష్టంగానే కథ వినడానికి ఒప్పుకున్నాడు. ఆ టైంకి పవన్ కళ్యాణ్ని స్టార్ డైరెక్టర్లు ఎవరు కూడా పెద్దగా అప్రోచ్ అయ్యేవాళ్ళు గారు. పవన్కి హిట్లు ఇచ్చిన వాళ్ళల్లో మ్యాక్సిమం అందరూ కొత్త వాళ్లే. ఆయనకి కథలు చెప్పడానికి చాలామంది యువకులు వస్తుండేవాళ్ళు కూడా. కానీ ఒక నిర్మాతని కన్ఫర్మ్ చేసుకుని ప్రాజెక్టుతో తన్ని అప్రోచ్ అయిన వాళ్ళు ఎవ్వరూ లేరని sj suryah ఒక్కడే ప్రాజెక్ట్ ఆఫర్తో వచ్చాడని విలేకరులకు చెప్పారు పవన్ కళ్యాణ్. sj suryah కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒక్కో సన్నివేశం వివరిస్తుంటే పవన్ కళ్యాణ్ స్టన్ అయిపోయాడు. కారణం, సన్నివేశాన్ని వివరిస్తూ ప్రతి పాత్రని నటించి చూపిస్తూ కథలోకి డీప్ డైవ్ చేసి నేరేషన్ ఇచ్చాడు సూర్య. ఒక చోట కూర్చోకుండా తామున్న రూమ్లో ఫుల్ రౌండ్ కొట్టి కథ చెప్పాడు. సూర్య నేరేషన్ విన్న పవన్ కళ్యాణ్ విలేకరులతో ఒక మాట అన్నారు.
sj suryah గురించి నాకు చెప్తే ఆగిపోయాను. sj suryah
SJ Suryah, SJ சூர்யான்னு ஒருத்தர் இருக்கிறார் சார்.
ఎవరైనా కథ చెప్తున్నప్పుడు నేను కనీసం 4 అడుగులు 5 అడుగులు దూరంలో వింటాను. సూర్య అలా కాదు, కథ ఇక్కడ చెప్తాడు, నా దగ్గరికి వచ్చి మొక్కలోకి వచ్చి.
அவர் கிங், அவர் நேரேஷனில் வந்து கிங். அவர் சொன்ன விதம், அந்த சீன்ஸை பிடிச்ச விதம்.
sj. Suryah wanted us to perform in a certain way.
எனக்கு வந்து இந்த கதை சொன்னப்போ ஃபர்ஸ்ட் நான் ரசிச்சது இவருடைய ஆக்டிங் தான். பின்னி எடுத்தார், உட்கார்ந்து சொல்ல என் room drawing hall full round அடிச்சாச்சு. மேல.
He had his own expressions. So till you didn't get that right, he would not let you go.
ஏன்னா அந்த kushi வாலி எல்லாம் வந்து நீங்க ஒரு மென்மையான உணர்வுகளை வச்சுட்டு இப்போ வந்து
SJ Suryah, he will act. Dubbing studio will be acting. I'll be acting, he'll be acting. Sitting position లేదు.
అంటే ఇక్కడ కాదు, ఇక్కడ కూర్చుంటే నేను ఇక్కడ కూర్చున్నా చెప్పండి, బాగుందా బాగాలేదు వింటా ఉన్నాను. సూర్య అలా కాదు, కథ ఇక్కడ చెప్తాడు, నా దగ్గరికి వచ్చి మొక్కలోకి వచ్చి.
నాకు భయం వేసేది, ఇతనే ఇట్లా చెప్తాడంటే ముఖంలోకి వచ్చి ఇప్పుడు విలన్ ఎలా చెప్పాడు, నాకు ఎందుకు నా ముఖం మీద ఎందుకు నోట్లో చెప్పొచ్చు కదా, కాదు మొత్తం ఎక్స్ప్రెషన్ సహా ఇలా అని చెప్తాడు. నేను ఇలా చూసేవాడు. ఓకే సూర్య సార్, ఏంటో నాకు అదే అది వెళ్తుంది, నాకు నేను సినిమాలు చేసి నేను హీరో, నాకు అర్థం అవుతుందని చెప్పి.
మొత్తం సినిమాని తన నేరేషన్లో కళ్ళకు కట్టినట్టు చూపించాడని విలేకరులతో ఎక్సైట్ అవుతూ చెప్పారు కళ్యాణ్. తమ్ముడు బద్రి సినిమాల తర్వాత జనాల్లోకి పవన్ కళ్యాణ్ తర్వాత సినిమాగా చెప్పాలని ఉంది కన్ఫర్మ్ అయింది. ఒక పక్క బద్రి షూటింగ్ శరవేగంగా జరుగుతూ వస్తుంది. అందులో కూడా అమీషా పటేలే హీరోయిన్గా చేస్తుంది. అఫీషియల్ పోస్టర్లు విడుదలైపోయినా కానీ చెప్పాలని ఉంది సినిమా లేట్ అవుతూ వచ్చింది. కానీ ఈ కథలో హీరో నార్త్ ఇండియాకి చెందిన అబ్బాయి కావడం వల్ల టైటిల్ని హిందీలో పెట్టాలని sj suryah kushi అనే టైటిల్ని పెట్టాడు. ఈ టైటిల్ పవన్ కళ్యాణ్కి విపరీతంగా నచ్చడంతో ఓకే చేసి కన్ఫర్మ్ చేసేసాడు. అలా కాలక్రమేణా చెప్పాలని ఉంది ఖుషిగా రూపాంతరం చెందింది. kushi చెప్పాలని ఉందిగా మొదలైనప్పుడు పవన్ కళ్యాణ్ ప్రపోజల్ మేరకు రమణ గోగుల్ని మ్యూజిక్ డైరెక్టర్గా తీసుకున్నారు సూర్య. ఈ ప్రాసెస్లో కళ్యాణ్కి బద్రీ షూట్తో పాటు క్లాష్ అవడంతో చెప్పాలని ఉంది సినిమాకి తాత్కాలిక బ్రేక్ పడింది. ఇంతలో కహోనా ప్యార్ హై రిలీజ్ అయ్యి అమీషా పటేల్కి బాలీవుడ్లో విపరీతమైన క్రేజ్ వచ్చింది. అమీషా పటేల్ మరిన్ని హిందీ సినిమాలకి సంతకం చేసేసింది. కేవలం తన వల్ల మాత్రమే తెలుగు తమిళ వర్షన్లలో తెరకెక్కే kushi అనే సినిమా షూట్ లేట్ అవ్వకూడదని ఆ సినిమా నుంచి తప్పుకుంది. ఆమె స్థానంలో భూమికా చావ్లా వచ్చి చేరింది. మరోపక్క జీవాకి బదులు కెమెరామ్యాన్గా పిసి శ్రీరామ్ జాయిన్ అయ్యారు. రమణ గోగుల్ని రిక్వెస్ట్ చేసి మణిశర్మని కన్ఫర్మ్ చేశాడు పవన్ కళ్యాణ్. అలా చెప్పాలని ఉంది కాస్త kushi అయింది. బద్రి షూట్లో ఎక్కువ పవన్ కళ్యాణ్ బిజీ అయిపోవడం, రేణుదేశాయ్తో రిలేషన్షిప్లో ఉండడం, అప్పటికే చెప్పాలని ఉంది సినిమాలో అమీషా పటేల్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో కొన్ని సీన్లు షూట్ చేసేయడం జరిగింది. బద్రి కంప్లీట్ చేసే వరకు చెప్పాలని ఉంది షూట్ని ఆపి తర్వాత కంటిన్యూ చేద్దామని పవన్ కళ్యాణ్ రిక్వెస్ట్ చేయడంతో నిర్మాత ఏఎన్ రత్నం చెప్పాలని ఉందికి బ్రేక్ వేశారు. ఆ సినిమా రషెస్ చూపించి sj suryahతో నేరేషన్ వినిపించి తమిళ వర్షన్కి ప్రభుదేవాని హీరోగా ఫిక్స్ చేశారు నిర్మాత రత్నం. సూర్య నేరేషన్ ఇస్తే ఎవరైనా బుట్టలో పడాల్సిందే. యాక్షన్ కింగ్ అర్జున్ వంటి స్టార్ హీరోతో జెంటిల్మన్ అనే సినిమా చేసిన శంకర్ తన రెండో సినిమా ప్రేమికుడిని ప్రభుదేవాతో చేశాడు. ఆ మ్యాజిక్ మనం కూడా రిపీట్ చేద్దామని నిర్మాత రత్నం సూర్యకి చెప్పి కన్విన్స్ చేయడంతో sj suryah కూడా అది సబబు అనిపించింది. దాంతో తన స్టైల్లో కథలోకి డైవ్ చేసి మరీ ప్రభుదేవాకి నేరేషన్ ఇచ్చాడు సూర్య. ప్రభుదేవాకి వాలి సినిమా తీసిన దర్శకుడు అనే గొప్ప ఇంప్రెషన్ ఉన్నా గానీ సూర్య కథ చెప్పే స్టైల్ చూసి ఆ అభిప్రాయం మరింత దృఢపడింది. దాంతో ప్రభుదేవాతోనే kushi అనే సినిమా ముందు మొదలు పెట్టాలనుకోవడం, కానీ అప్పటికే వాలి సినిమా సక్సెస్ గురించి తన మొదటి సినిమానే ఒక మాస్టర్ క్లాసిక్లా తీశాడని sj suryah పేరు భారతదేశం అంతా వినిపించడం జరిగింది. ఈ రీసౌండ్ హీరో విజయ్కి మరింత గట్టిగా వినిపించింది. దాంతో హీరో విజయ్ తన తదుపరి సినిమాకి గాను అడ్వాన్స్ ఇచ్చిన నిర్మాత పిఎల్ తేనప్పన్ని అడిగిన ప్రశ్న ఏంటంటే, అసలు ఎవడి sj suryah? వాలి సినిమా విజయ్కి ఒక డ్రగ్లా ఎక్కింది. సినిమా చూసిన వెంటనే ఈ దర్శకుడితో ఖచ్చితంగా సినిమా చేసి తీరాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఎందుకంటే అజిత్కి విజయ్కి మధ్య గట్టి పోటీ ఉండేది. అజిత్తో పర్ఫెక్ట్ సినిమా చేసిన దర్శకుడిగా sj suryahకి పేరుంది. అప్పటికే ఆ దర్శకుడు తన రెండో సినిమా పవన్ కళ్యాణ్తో మొదలుపెట్టాడని తెలుసుకున్నాడు విజయ్. గతంలో విజయ్ చేసిన లవ్ టుడే అనే సినిమాని పవన్ కళ్యాణ్ రీమేక్ చేశారు. మరోపక్క తనకి సెట్ అవ్వకపోయినా గానీ తమ్ముడు సినిమా తమిళ రీమేక్ లో చేయడానికి విజయ్ కమిట్ అయ్యారు.
sj suryah కథ చెప్పిన విధానం విపరీతంగా నచ్చి పవన్ కళ్యాణ్ 3 సినిమాల్ని, అంటే ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఈడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి అనే 3 సినిమాల్ని పక్కన పెట్టి మరీ చెప్పాలని ఉంది సినిమాకి కమిట్ అయ్యారనే విషయాన్ని కూడా విజయ్ విని ఉన్నాడు. పవన్ కళ్యాణ్ ఇంత ప్రిఫరెన్స్ ఇచ్చి మరి SJ సూర్యతో సినిమా చేస్తున్నాడంటే కథలో ఏదో స్పెషల్ ఎలిమెంట్ ఉందని గ్రహించాడు విజయ్. దాంతో తాను తమిళ్లో ఆ కథను చేయాలని బలంగా ఫిక్స్ అయ్యాడు. తాను తదుపరి సినిమా చేయనున్న నిర్మాత తేనప్పన్తో దర్శకుడిగా సూర్యాని ఫిక్స్ చేయమని విజయ్ అడగడంతో తేనప్పన్ వెళ్లి దర్శకుడు SJ సూర్యకి సినిమా ఆఫర్ చేశారు. కానీ అప్పటికి తాను ఏఎం రత్నం ప్రభుదేవాల సినిమాకి కమిట్ అయ్యానని, అది పూర్తవగానే నాగార్జునతో తెలుగులో ఒక సినిమా చేయబోతున్నానని, దాన్ని సమాంతరంగా తమిళ్లో విజయ్తో మీ బ్యానర్లోనే చేస్తానని సూర్య చెప్పడం జరిగింది. ఈ మీటింగ్ జరిగాక విజయ్కి అదే విషయం చెప్పారు తేనప్పన్. sj suryah కోసం విజయ్ వెయిట్ చేస్తానని చెప్పడంతో తేనప్పన్ కూడా sj suryah డేట్స్ కోసం కాచుకుని కూర్చున్నారు. వాలి వంటి హిట్ ఎంత స్థాయినిస్తుందో ఈ ఒక్క ఉదాహరణ చాలు. ఈ గ్యాప్లో తేనప్పన్ తన ఫ్యామిలీతో విదేశాలకు వెళ్లి నెల రోజుల్లో తిరిగి వచ్చేశారు. ఆ సమయంలోనే విజయ్ ఏఎం రత్నంని కలవడం, ప్రభుదేవాన్ని రిక్వెస్ట్ చేసి తనకి బదులు ఆ కథని విజయ్ చేయడానికి కమిట్ అవడం, చెప్పాలని ఉంది రషెస్ని చూడడం, తమిళ్లో అప్పటికి తాను స్టార్ అవ్వడం వల్ల SJ సూర్యకి విజయ్తో చెప్పాలని ఉంది సినిమా చేయడం ప్లస్ అవుతుంది అనిపించి డైరెక్టర్ ఎస్ఏ చంద్రశేఖర్ ఆఫీసులో 3 గంటల పాటు విజయ్కి నేరేషన్ ఇవ్వడం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి చకచకా జరిగిపోయాయి. kushi అనే ప్రాజెక్టులో ప్రభుదేవాకి బదులుగా విజయ్ ఆన్బోర్డ్ అయిపోవడంతో పోస్టర్స్ కోసం స్టిల్స్ తీశారు మేకర్స్. అమీషా పటేల్ డేట్స్ లేకపోవడంతో జ్యోతికని కన్ఫర్మ్ చేశారు సూర్య. దాంతో kushi పేరుతో విజయ్ జ్యోతికలతో స్టిల్స్ తీయించి అఫీషియల్గా పోస్టర్లు రిలీజ్ చేశారు మేకర్స్. వెనువెంటనే అగమేఘాల మీద షూటింగ్ జరిగిపోయింది. సరిగ్గా గమనిస్తే తమిళ వర్షన్ కంటే తెలుగు kushi ఒక ఐకానిక్ లుక్తో ఇప్పటికీ చాలా ఫ్రెష్గా ఉంటుంది. తమిళ వర్షన్ ఏదో అయ్యిందనిపించేలాగా సాదా సీదాగా పేలవంగా ఉంటుంది. అందుకు కారణం ఆ కథని sj suryah విజయ్తో చేద్దాం అనుకోలేదు. వాలి దర్శకుడితో సినిమా చేయాలనే దృఢ నిశ్చయంతో విజయ్ కావాలని kushi చేశాడు. సినిమా అనేది దర్శకుడి మస్తిష్కంలో ఉంటుంది లేదా రైటర్ మైండ్లో ఉంటుంది. ఆయన అనుకున్నట్లుగా చేస్తేనే ఆ సినిమాకి అందం. ఇన్ని కమిట్మెంట్లు ఉండడం వల్ల నాగార్జునతో sj suryah ప్రాజెక్టు డిలే అయ్యి అయ్యి చివరికి అసలు లేకుండానే పోయింది. విదేశాల నుంచి తిరిగి వచ్చిన నిర్మాత పిఎల్ తేనప్పన్ షాక్ అయ్యి విజయ్ని కలిసి ఏంటిదంతా అని అడిగితే తన కాంపిటీటర్ అయిన అజిత్కి వాలి లాంటి పెర్ఫెక్ట్ సినిమా చేసిన SJ సూర్యతో ఎలాగైనా సినిమా చేయాలనే కోరిక తనని ఆగనివ్వలేదని, అలాగే పవన్ కళ్యాణ్ని విపరీతంగా ఆకర్షించిన ఆ కథ చాలా బాగుందని, అందుకనే ఈ ప్రాజెక్ట్ని లైన్లో పెట్టేశానని, మన సినిమాని ఇది పూర్తయిన వెంటనే చేసిస్తానని చెప్పి నిర్మాతని కన్విన్స్ చేశాడు విజయ్. వాలిలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేయడం వల్ల హీరో విజయ్తోనూ పవన్ కళ్యాణ్తోనూ నాగార్జునతోనూ సినిమాలు చేయమని సూర్యకి పిలుపులు వచ్చాయి. ఇమీడియట్గా నిర్మాత ఏఎం రత్నం అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. సరిగ్గా చెప్పాలంటే వాలి అనే సినిమా లేకపోతే ఏ kushi లేదనే చెప్పాలి. గట్టిగా మాడితే sj suryah కెరీర్ ఇంత గొప్పగా అయితే ఉండేది కాదు. కాబట్టి మొదటి సినిమా ఎప్పుడు కూడా పెర్ఫెక్ట్ సినిమాగా ఒక ఐకానిక్ లుక్ తో కూడిన మాస్టర్ పీస్ లాగా నభూతో నా భవిష్యత్తులా ఉండేలా చేస్తే తర్వాత ఎన్ని ప్రయోగాలైనా చేయొచ్చని ఎంతో మంది దర్శకుల్లాగా సూర్య నిరూపించాడు. సో అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ కి చెప్పాలనే ఉంది ఖుషీగా ఎలా మారిందనే బ్యాక్ స్టోరీ ఒక మోటివేషనల్ పాయింట్ లాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ సినిమాటిక్ జర్నీ మీద మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.